నేను అనుకున్నాయి కదా, జనాలు కూడా కంపల్సరీగా గేమ్ చేంజర్ చూస్తారు.
హ్మ్.
ఎందుకంటే 400 కోట్ల బడ్జెట్, మాస్ ఫిల్మ్ అని చెప్పి శంకర్ గారు అనౌన్స్ చేశారు కదా స్టేజ్ మీద.
హ్మ్. హ్మ్.
ఒక రేంజ్ ఉంటుంది అనుకోండి ఆ మూవీకి.
సో ట్రైలర్‌లో చూసుకుంటే ఒక్కొక్క షాట్స్ మీకు ఎలా అనిపించాయి అలా మన రామ్ చరణ్ గారివి?
బాగున్నాయి షార్ట్స్. ఆల్రెడీ మా రాజమండ్రిలో కదా ప్రివెంట్ జరిగింది.
ఆ! ఓకే. ఇప్పుడు రామ్ చరణ్ గారు ఆ పొలిటికల్‌లో కనిపించారు. ఇంకొకటి చూసుకుంటే ఐపీఎస్‌లో కనిపించారు. ఇంకోటి ఆ కలెక్టర్‌లో కనిపించారు. ఈ 3 వేరియేషన్స్ మీకు ఎలా డైజెస్ట్ అవుతుందనుకుంటున్నారు మూవీలో?
అంటే మూవీ చూడాలి కదా, చూస్తున్న దాన్ని బట్టి ఉంటుంది మూవీ.
ఓకే. సో ఇప్పుడు లాస్ట్‌లో రామ్ చరణ్ గారు ఫ్లైట్ నుంచి దిగడం మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా? అలా దిగడం మీకు ఎలా అనిపించింది? ఆ షాట్?
అంటే రామ్ చరణ్ గారి షార్ట్ నేను అంతకుముందు కూడా మూవీస్‌లో కూడా చూసినట్టు ఉన్నాను ఫ్లైట్లో దిగుతూ.
హ్మ్.
మామూలుగానే ఉంది.
అంటే హెలికాప్టర్‌లో కత్తితోటి దిగడం అనేది కొంచెం వెరైటీగా అనిపించింది కదా! సో మీకు ఎలా అనిపించింది?
అంటే డిఫరెంట్‌గా ఉంది. డిఫరెంట్ లుక్‌లో ఉన్నాడు కదా రామ్ చరణ్ గారు.
ఓకే. సో 'డాకు మహారాజు' సాంగ్ వచ్చింది. మరి ఎలా అనిపించింది? దబిడి దిబిడి.
అంటే రాత్రే కదా రిలీజ్ అయింది. ఇంకా చూద్దాం.
ఆ!
బాగుంది సాంగ్ అయితే వింటాకి.
ఆ! సో బాగా ట్రోల్ అవుతుంది సాంగ్, మీకు ఎలా అనిపించింది మరి?
ప్రతి మూవీకి, ప్రతి సాంగ్స్‌కి ట్రోలర్స్ ట్రోల్ చేస్తానే ఉంటారు. ఎళ్ళే కంటెంట్ ఎళ్తానే ఉంటది.
హ్మ్. హ్మ్.
ట్రోలర్స్‌తో పనేముంది?
అంటే ప్రతి సినిమా ప్రతి సంక్రాంతికి అంటే మన బాలయ్య బాబు హిట్ కొడతారు. మరి ఈ సినిమాతో హిట్ కొట్టే ఛాన్స్ ఉందనుకుంటున్నారా?
ఇప్పుడు 3 సినిమాలు 3 డిఫరెంట్ యాంగిల్స్‌లో ఉన్నాయి.
హ్మ్.
డిఫరెంట్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి మూడిట్లికి జనాలు ఆదరిస్తారు.
కేటగిరీస్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తెలుగు వాళ్ళంటే సినిమాలు కంపల్సరీగా ఎళ్తారు సంక్రాంతి.
హ్మ్.
మనం పల్లె నుంచి వెళ్ళినా ఖచ్చితంగా మూవీకి వెళ్ళాలిరా అనేది ఒకటి ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మూవీ టికెట్లు ఫిల్ అయినాయంటే ఖాళీగా ఇంటికి వెళ్ళరు. ఏదో ఒక మూవీకి వెళ్ళిపోతారు. ఏది అవైలబుల్‌గా ఉంటే ఆ మూవీకి.
హ్మ్. ఓకే. సో మొత్తానికైతే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మూవీ?
ఖచ్చితంగా 3 మూవీస్ చూస్తాం.
ఓకే.
మూడిట్లిని ఆదరిస్తాం కంపల్సరీ.
ఓకే. ఆ! ఓకే బ్రో, సంక్రాంతికి మరి ఏ మూవీ హిట్ అవుతుంది ఒక మాటలో చెప్పాలంటే ఏ మూవీ కోసం మీరు సపోర్ట్ చేస్తారు?
అంటే 3 హిట్ అవ్వాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ముగ్గురు ప్రొడ్యూసర్లు కష్టపడి తీసే ఉంటారు కదా!
అన్న 3 ట్రైలర్‌లో మీకు బాగా నచ్చిన ట్రైలర్ ఏది?
గేమ్ చేంజర్ బాగుంది.
ట్రైలర్. అంటే ఎందుకు బ్రదర్, శంకర్ గారి మార్క్ కనబడిందా ట్రైలర్‌లో?
శంకర్ గారి మార్క్ కనిపించింది. ఇంతవరకు డిఫరెంట్‌గా ఆయన తీయలేదు కదా! తెలుగు టాలీవుడ్‌లో ఫస్ట్ టైం కదా స్ట్రైట్ మూవీ. దాని గురించి
ఓకే. గేమ్ చేంజర్‌లో మన రామ్ చరణ్ తేజ్ గారి లుక్స్ ఎలా అనిపించాయి? 3 గెటప్‌లో ఉన్నారు కదా! ఎలా ఉంది?
నాకు కలెక్టర్ లుక్ బాగా నచ్చింది రామ్ చరణ్ గారిది.
కలెక్టర్ లుక్. అండ్ పోలీస్ ఆఫీసర్‌గా కూడా కనబడింది కదా! ఎలా అనిపించింది?
పోలీస్ ఆఫీసర్‌లో ఆల్రెడీ చూసేసాం కదా 2, 3 మూవీస్‌లో.
ఓకే బ్రదర్. మరి పొలిటీషియన్‌గా ఫస్ట్ టైమ్ రామ్ చరణ్ తేజ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన రోల్‌ని రామ్ చరణ్ తేజ్ గారు చేస్తున్నారంటే అసలు ఎలా అనిపిస్తుంది? ఆ రోల్‌లో ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చేస్తుంటే ఎలా ఉండేది?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక డిఫరెంట్‌గా ఉంటారు. రామ్ చరణ్ గారు ఒక డిఫరెంట్‌గా ఉంటారు. ఒకళ్ళొకరిని రీప్లేస్ చేయకపోవచ్చు. కానీ యాక్షన్ పరంగా రామ్ చరణ్ గారు బాగా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా చేస్తారు కదా! అంటే మూవీ చూస్తే గానీ మనం ఎక్స్‌పెక్ట్ చేసి ఇలా చేశారు, అలా చేశారని చెప్పకూడదు. మూవీ చూసిన తర్వాత మాట్లాడాలి.
ఓవరాల్‌గా మీరైతే హ్యాపీ ఆ ట్రైలర్‌తో?
ఆ! Happy.
Thank you brother.
Thank you.